ఈయనకేం విషయం, ఆయన రావాలి, అందుకే ఆయన రావాలి. ఎమ్మెల్యే గారు వస్తున్నా, నేను ఫోన్ చేసి మీరు ఏంటండి కడపెల్లి వారం అయింది మీరు వస్తున్నారు ఇంతవరకు రాలేదు ఏంటంటే, నేను మిమ్మల్ని సెటిల్మెంట్ చేయమని అమౌంట్ పంపించి ఆయన దగ్గర పెట్టుకొని నన్ను రానివ్వట్లేదని చెప్తున్నాడు. రోజు ఇంటికి పంపిస్తారు కదా, అప్పుడు ఇది ఎక్కను డైరెక్ట్ ఏనింటికి వస్తా, ఏనింటి ముందు పోసుకుంటా, ఏనింటి ముందు అగ్గిపుల్ల వేసుకుంటా.
ఆయన స్పాట్ దగ్గరికి రావాలి ఇప్పుడు అక్కడికి.
అది మీరు నేను చెయ్యలేను అనుకుంటున్నారు, నేను చేస్తా, నిరూపిస్తా కూడా. అది మమ్మల్ని ఇంతమంది జూలూరుపాడు ఇంతమంది నాయకులు ఉన్నా మమ్మల్ని ఎందుకు చిక్క
విను బిడ్డ, చట్టంలో చట్టంలో ఏది ఉంటే అది చేయడానికి మేము సిద్ధమని చెప్తున్నాం. చట్టంలో నువ్వు ఏమైనా పిటిషన్ ఇస్తే పిలిపించి హండ్రెడ్ పర్సెంట్ డిఎస్పీ దగ్గర పిలిపించి ఎక్కడికైనా పిలిపించాను.
మేము తీసుకొచ్చే ప్రతి పిటిషన్ కూడా మాది చెల్లదు అని పక్క పడేస్తున్నారు.
ఎవరాళ్ళు పడేసి వినబా, విను నరసింహ.
అవి సేమ్ పొజిషన్లో ఉన్నాం సార్ చేను విషయంలో వాళ్ళు. సార్ ఒక్క నిమిషం సార్. దేవరకొండ అన్న, మా నాన్న పేరు రాములు, జూలూరుపాడు మండలం, వెంగన్నపాలెం. చేను విషయంలో ఐదు ఎకరాల ప్లాట్ మా తాత అప్పట్లో తీ సంపాదించాడని చెప్పి మా తాత కౌలు కింద ఇస్తే వాళ్ళు అలానే కౌలు చేసుకుంటూ చేసుకుంటూ దాన్ని పట్ట పాస్బుక్లు చేసుకొని వాళ్ళు స్వాధీనం వాళ్ళు వారి పేరు మీద మొత్తం ఎక్కించుకొని ఇప్పుడు ఎకరం ఇట్లా అమ్ముకుంటున్నారు. మా తాత సంపాదించింది మా నాన్నమ్మ సంపాదించింది కదా, మాకు హక్కు ఉంటుందని చెప్పి మేము మన వాళ్ళు అందరం కలిసి అడ్డం తిరిగి మా భూమి మాకు కావాలని చెప్పి మేము కేసు వేసాం. మేము కేసు వేసిన తర్వాత పోలీసులు వాళ్ళు పట్టించుకోలేదు మమ్మల్ని. వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఆధీనంలో ఉంది కాబట్టి వాళ్ళదే అవుతుంది, మీది కాదు, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వాళ్ళకే చెందింది, మీకు చెందదు అని అంటే, మీకు ఏదైనా ఆర్డర్ ఉంటే ప్రూఫ్ తీసుకొచ్చుకోండి అంటే మేము తీసుకొచ్చుకున్నాం. రెండు వేల పద్నాలుగు వరకు కూడా మా తాత పేరు మీదే ఉంది. తర్వాత వీళ్ళు మార్పించుకున్నారు, పాస్బుక్లు చేసుకున్నారు. అమ్ము
ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు?
ఆగయ్య మోటపోతులు ఆగయ్య వాళ్ళ కొడుకులు నలుగురు చేసుకుంటున్నారు. మేము ఇట్లానే వెళ్ళి అడిగితే మీకు డబ్బులు ఇచ్చి మేము సెటిల్మెంట్ చేస్తాం, పక్క తప్పుకోండి అని అన్నారు. తర్వాత మస్తు దుద్దుకూరు మసూదరావు అనే అతను మధ్యలో వచ్చి డబ్బులు కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళకి అవసరం ఎటువంటి సంబంధం లేదు, వాళ్ళు ఇప్పుడు వచ్చి అడ్డు అమ్ముకున్నారని అడ్డం తిరుగుతున్నాం, మమ్మల్ని చికాకు చేస్తున్నాడు బాగా. ఇవాళ ఏం జరిగిందంటే పెంచింగ్ చేస్తున్నారని చెప్పి మేము అక్కడికి వెళ్దామనేసి వెళ్తే పాల్వంచ నుంచి రౌడీని తీసుకొచ్చి మమ్మల్ని కొట్టడానికి మా మీద పంపించారు. అక్కడ భయం వేసి మేము పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చాం. పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తే అది వాళ్ళది కాబట్టి వాళ్ళు చేసుకుంటున్నారు, మధ్యలో మీరెందుకు వెళ్ళి మాట్లాడుతున్నారు, మీదని చెప్తే మీరు ప్రూఫ్ తీసుకురండి అన్నారు. త్రీ ఫోర్ డేస్ బ్యాక్ మేము వెళ్ళి పిటిషన్ ఇస్తే మా కేసు తీసుకోవాలా, మీ కేసు మేము తీసుకో, మీ కేసు చెల్లదని అన్నారు. వాళ్ళు ఇస్తే తీసుకున్నారు, మేము ఇస్తే తీసుకోవట్లేదు. అలా ఎందుకని అడిగితే మా మీద కొట్లాడుకొచ్చారు పోలీసు వాళ్ళు. మీరు దిక్కున్న చోట చెప్పుకోండి, మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి అని అన్నారు. సరే మసూదరావు ఫోన్ చేసి మరి ఏంటండి ఇట్లా జరుగుతుంది, ఎక్కడైనా మీ పేరే చెప్తున్నారు, చేలోకి చేను దగ్గరికి వెళ్తే కొట్లాట అయినా సరే నేను చూసుకుంటా, మీరు చేసేది మీరు చేయండి అని అన్నారు. అని అన్ అయినా నీ చేయను అంటున్నావుగా, నీకు దమ్ము ఉంటే నువ్వు ఇలా ఏం చేసుకుంటావు, నీ దమ్మును దిక్కున్న చోట చెప్పుకో అన్నాడు. ఆ తర్వాత చావడానికి సిద్ధంగా ఉన్నా అంటే ఆవిడ ఎక్కేసాను.
ఈరోజు స్టేషన్కి వెళ్ళిన మేము ఇట్లా వాళ్ళు చేను మీదకి వెళ్ళి ఇట్లా ఫెన్సింగ్ వేస్తున్నారని పోలీసు వాళ్ళకి అప్లికేషన్ పెట్టుకుందాని దరఖాస్తు చేద్దామని వెళ్తే ఎస్ఐ గారు ఈ- మీది ఏమీ లేదు, వాళ్ళకి పట్టాదారు పాస్ పుస్తకాలు అనేవి బయటికి నెట్టి మరి ఏదో మామిడికాయలు దొంగతనం చేసినవని ఆ కేసును కూడా తీసి మీరు చేశారు ఇదివరకు అని చెప్పి వీళ్ళ మీద కేసులు ఏమున్నాయి మొత్తం ఫైల్ చేసి లోన్ నెట్టండి అని మమ్మల్ని లోన్ నెట్టి ఆధార్ కార్డులు తీసుకొని మా సంతకాలు చేయించుకొని కేసు ఫైల్ చేసి నోటీసులు ఇచ్చి- ఇచ్చినట్టు చేశారు. ఆధార్ కార్డులు తీసుకొని పంపించారు. మమ్మల్ని బయటికి నెట్టి ఇప్పుడు ఏది కాదని అంటే మమ్మల్ని బయటికి నెట్టినందుకు మా అన్న దేవరకొండ నరసింహరావు కోపంతో అక్కడ లారీ కింద పడబోయాలకి అక్కడ అక్కడ నుంచి తప్పించుకొని వచ్చి మా ఇంటికి వచ్చిన తర్వాత మాకు తెలియకుండా టవర్ ఎక్కిండు. మాకు న్యాయం జరగాలి. ఆ భూమి మా పేరు నుంచి వాళ్ళ పేరు మీద ఎట్లా వెళ్ళింది, అలా వాళ్ళ పట్టాదారు పాస్ పుస్తకాలు ఎట్లా ఇష్యూ చేశారు, ఏ విధంగా ఇష్యూ చేశారు, వాళ్ళది ఎట్లా అయింది భూమి అనేది మాకు తెలియాలి.
ఇప్పుడు ఫెన్సింగ్ వేస్తున్నారు. మా భూమి మాకు కావాలి.